ఇఫ్తార్ విందులు సోదర భావాన్ని పెంపొందిస్తాయన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు. మత సామరస్యానికి ప్రతీక రంజాన్ మాసమని అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఎమ్మెల్యే విజయ రమణారావు ముస్లింలకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు నెల రోజుల పాటు లోక కళ్యాణార్థం అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి సమాజంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకుంటారని అన్నారు. నెల రోజుల ఉపవాస దీక్షలో అనేక సత్ప్రయోజనాలు కలుగుతాయన్నారు. ఈ సందర్భంగా ముస్లిం కుటుంబాలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు.
ముస్లిం సోదరులకు సోదరిమణులకు ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు చేసేటువంటి ఈ ఉపవాస దీక్షతోని మీకు మీ కుటుంబాలతో పాటు సుల్తానాబాద్ పట్టణ ప్రజలకు, అదేవిధంగా పరిసర ప్రాంత గ్రామ ప్రజలందరికీ కూడా ఆ అల్లా దయ ఉండాలని చెప్పి, అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చి కాపాడాలని చెప్పి అల్లాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రాబోయే మూడు నాలుగు రోజులలోనే రంజాన్ పండుగ రాబోతా ఉంది. మరి రంజాన్ పండుగ ముందస్తు సోదరి సోదరిమణులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.